नको लागू, नको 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 मला.
ఫ్రెండ్స్, మా చెల్లె వాళ్ళు అయితే రాఖీ కట్టి అయితే వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నారు ఇప్పుడైతే. ఇంకా మేము ఇంకా వెళ్తున్నాము. ఏ చిన్ను చిన్ను బాయ్ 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 చెప్పు. సాంగ్ బాయ్
బాయ్ सांग.
పాహిగా బాయ్. బుర్రిపోతావా?
ओ इक्की
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ బాయ్. ఇక బాయ్ చెప్తుంది కదా, బండి మీద పోయేటప్పుడు చెప్తుందా?
पोरा झेल्याम घेता. బాయ్ సాంగ్
బాయ్
బాయ్.
బాయ్.
पोरा झेल्याम घेता आता पोऱ्याला नाही येवा.
హలో హలో చిన్ను.
అలా అను.
అప్ప అప్ప చేయి పాప అప్ప చూయి అప్ప అప్ప చూయి.
ఇక ఎవరిని అడగరా వెళ్తున్నానని?
అను అను ఓ ఓ ఎత్తు ఓ
जाता जाता
आता जाऊन येतो.
बाबे
जाऊन येतो बाय.
लांचिनो मोठी बाबू.
नाही, अनुषा येतो सर्व ते.
ब
काय नाही रे, मोठी बाबू.
ఏడుస్తుందా?
ఓహో जाता मा.
बाय ఇక బాయ్ ఇంకే బాయ్ सांगा. బాయ్ सांग ना का.
ठेवा बाय.
आता इके బాయ్ सांगता.
బండి फिरवू नको बा.
ठीक आहे, आमची पाणी उचल ना.
బాబాయ్ त्यांच्या
స్వీటీ, మా ఇంటికి వస్తావా? ఆ? రావా? ఎందుకు?
आवड బండి फिरवत आवड.
వెళ్తావా హర్ష? నువ్వు వెళ్తావా?
పా మా ఇంటికి పా.
రా.
ఏ బాబాయ్ బండి చేయనా గమ్మత్ పల్సర్ బైక్ నవా బండి.
ఏ భాయ్, అరే ఏనా మరి బసనా మరి
సిటీ వెళ్తావా? ఆ? మా ఇంటికి రావా?
వస్తా ఎప్పుడన్నా వస్తా అమ్మా.
ఎప్పుడు వస్తావు? ఎప్పుడు వస్తావు సిటీ? బాయ్ చెప్పు, బాయ్.
బడిలు దయ్యే బడి బెచ్చి
బండి బసారు షీటే
काय म्हणताय?
जाते बा त्याची बत्ते
బ్యాగ్ కూడా
ఎక్కి మెरून जाणार बाबा इंतानी कागज नागर म्हणे अंगू जागे बाई बस ना
అంగు కేవా ఏనా ये ये सीटे ये नको ये ये
ये ना मानतो
अम्मू बाय मंदी बाय ये
తూ जाते హర్ష? ఆ? నువ్వు వెళ్తావా హర్ష? వెళ్ళవా? వెళ్ళు.
बस बस
बाय बाय
येते आम्हा बरं मग
బాయ్ చెప్పు హర్ష.
येते एमपेली जावाय
आता మంచిగా కానీ
दाल लगी तेव्हा आम्ही केले जा.
బండ్లు ఆప్ కరంకి ఏను
हो लोकांच्या दुकान बाय. हो नाही का
कोण कोण
ते दोन बाय.
खाल ये ना ये खाल
बाय बाय सांग, बाय बाय सांग ना बस. Bye mamma.
Bye.
मी एकट्याला एकट्याला सांगा जाऊ नको.
ఏ హర్ష బండి అయితే బండి అయితే.
Bye
Bye bye bye bye.
Phone करा.
Bye.
Friends వాళ్ళు ఇంకా వెళ్ళారు, మేము ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇక చ నానమ్మని అడుగుతుందా?
कोण?
बाबे जाता जाता
होय. हा? कोणता गाव रे तुझा?
मोटे बाबू हो, मोटे बाबू.
प- म- प- ये, म- मुतेम पेंटे.
नहीं, मोटे बाबू
हा.
बाय तू कर बाय.
बाय कर सांगा. एवा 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 एवा.
अंगू दे आता.
कोया.
नको.
बाबू कोरा जेल्यांका ये. अरे,
काय पटको.
आ?
कोरा जेल्यांका ये.
ओ ओ.
తినుకుంటానే వచ్చినావా? ఇగో తనైతే అక్కడే ఉన్నది.
ఇగో.
ఏం తింటున్నా అమ్ములు? ఆ? ఏంటిది అది? ఏంటిది అది?
అవేమో చాక్లెట్లు
తినుకుంటానే వచ్చింది.
ఉన్నాయి.
రాగానే ఆకలైందా హర్ష నీకు? సమోసాలు తింటావా? <laughs>
ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రాంగా అయితే నేను కొద్దిగా షాపింగ్ అయితే చేశాను. ఏం తీసుకున్నానో మీకైతే చూపెడతాను.
మన కాన్లీస్ మామ.
కైస్నాను.
హర్ష దూరం ఉండు.
అయితే గీ కసవైతే ఇకే దాకోతారే.
మన కాన్లీస్.
కాన్లీకి ఫాయిదా అంది హిడుదేనా
చుప్రాలత దాకోతా.
అమ్ములు?
అన్నీ ఇది బ్రష్, బట్టలు, ఇది లైటర్, ఇదేమో కూరగాయలు ఆలుగడ్డలు ఏమన్నా పొట్టు తీసేది, ఇది అంటే
లైటర్, పొట్టు తీయడం. ఇగో ఈయన మొత్తం తీసిండు.
చెత్త తీసేదాము ఇది. మా అమ్ములుకు అయితే షార్ట్లు తీసుకున్నానండి.
నాలుగా మూడా?
మూడు. హర్ష హర్షకి ఇంకా తీసుకున్నానండి. ఏంది ఇంకో చూడండి, మూడు అయితే తీసుకున్నాను. ఇవి ఇవి ఇంకా అవే నాలుగు
నాలుగు షర్ట్లు హర్షకి.
నాలుగు షార్ట్లు. ఇవేమో బోళ్ళ సబ్బులు. నాలుగు
బోల్డ్.
చూడండి.
అమ్ములు
చూడండి, ఇన్ని అయితే తీసుకున్నాను.
సైలెంట్ ఉంది.
మొత్తం షార్ట్లే తీసుకున్నానండి. ఇక్కడైతే
అమ్ములు
అది షా డాడీ డాడీ నొకమా షార్ట్లు
అమ్ములు హాయ్ చెప్పు. అమ్ములు హాయ్ చెప్పు. అమ్ములు హాయ్ చెప్పవా?
అల్లూరైనా మధ్య బుత్రాయ్ అగుడు బా అమ్ములే దేవా ఇక ఉంటున్నామా. బొట్టు బిళ్ళలను ఇవి రబ్బర్ బ్యాండ్లు, రబ్బర్లు లేకుండే తీసుకున్నాను.
అమ్ములుకా
ఇవి కమ్మలను నాకు లేవు, ఇవి దువ్వెన, ఇవి ఇవి క్లిప్పులు, ఇవి పిన్నిస్లు, ఇది ఇంకా ఇవి క్లిప్. అవును, క్లిప్ మొత్తం దేతారైనా అత్త
హాయ్ చెప్పు అమ్ములు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్
भूक लागत आहे, नाही तर पत्ती नाही आहे कापते देवा कर.
నొక్కు కాపు మధ్య.
హాయ్.
आपण याचे यातच कापता.
Mummy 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 mummy.